ఇద్దరు మహనీయులుగా మరి వారి నిజాయితీని, వారి త్యాగాన్ని స్మరించుకుంటూ మరి ఈరోజు అందరూ పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు యువతకి వాళ్ళు చేసినటువంటి అటు బ్యూరో కానీ, ఆయన శాస్త్రవేత్తగా తనని ఆయన శాస్త్రపరంగా చూపించిన దానికి నిట్ట నిలువున కాల్చి చంపినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అట్లాగే అట్టడుగు స్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగి నిజాయితీకి నిలువుటద్దంగా అవినీతికి వ్యతిరేకంగా ఉన్నందుకు మరి ఆ రోజు బీహారు ముఖ్యమంత్రి గారు ఆ ఇద్దరిని కూడా ఇవాళ వాళ్ళ త్యాగాల్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈనాటి యువతరానికి, విద్యార్థులకి ముఖ్యంగా వాళ్ళ మనసుల్లోకి వీళ్ళని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. వాటిని ఆదర్శంగా, వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మరి ఇవాళ సమాజానికి మేలు చేసే విధంగా మనం ప్రయత్నించాల్సిన అవసరం ఉందనే మహనీయుల పండుగ కూడా మనం మనం విజయవంతంగా నిర్వహించుకున్నాం. అదే స్ఫూర్తితో ముందు ముందు కూడా మరి ఇటువంటి మహనీయుల్ని గుర్తు చేస్తూ సమాజానికి మరి వారి సేవల్ని తెలియజేయాలనే ఉద్దేశంతోనే మరి చేపట్టడం జరిగింది. ఖచ్చితంగా వారి త్యాగాలకి ఖచ్చితంగా మనం రూపకల్పన చేసి వారికి ప్రజలకి తెలియజేసేందుకు కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వారికి మరి ఎవరైతే ఈ రోజు మహనీయులని మనం స్మరించుకున్నామో వారికి నివాళులు అర్పిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
డేవిడ్, ఒక్క నిమిషం.